విశాఖ జర్నలిస్టులకు బ్రహ్మకుమారి ఉగాది ఆత్మీయ సమావేశం. గౌరవనీయులైన మీడియా సోదరి సోదరులందరికీ ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. కాలచక్రము తిరుగుతూ సృష్టి చరిత్ర భౌగోళికములు యథాతథముగా పునరావృతమవుతుంటాయి. తెలుగు ఉగాది క్రోధినామ సంవత్సరంల ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. ప్రతి ఐదు వేల సంవత్సరములకు ఈ కాలచక్రం ఎలా ఉన్నదో అలాగే తిరిగి వస్తుంది. మనుషులకే కాదు జంతువులకు పశుపక్షులకు ప్రకృతిలోనే సమస్త జీవరాశులకు సమయంపై ఆధారపడి జీవిస్తుంటాయి.
ప్రెస్ క్లబ్లో పత్రికా ముఖంగా నిర్వహిస్తున్నటువంటి జర్నలిస్టులకు ఉగాది సందర్భంగా ఆత్మీక మిలనాన్ని చేయడం జరుగుతుంది. ప్రజాపిత బ్రహ్మకుమారి ఆధ్వర్యంలో విశాఖపట్నంలోని అన్ని సేవా కేంద్రాల వారు కూడా మా విశాఖపట్నంలోని మీడియా మిత్రులందరికీ కూడా ఈ క్రోధినామ సంవత్సర శుభ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీకు కొన్ని అద్భుతమైన రహస్యాలు ఈరోజు సూక్ష్మంగా మీకు వెల్లడించడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు చాలామంది అంటున్నారు జర్నలిజం నేర్చుకునే వాళ్ళే ఈ వార్తలు ముద్రించగలుగుతారు, వార్తలను ప్రచురింపచేయగలుగుతారు అంటారు. కానీ ఈరోజు ఒక సెల్ ఫోన్ ఉంటే చాలు ప్రపంచాన్ని మనం ప్రపంచానికి దర్పణంగా అందరికీ కూడా చూపించగలుగుతాము. ఎందుకంటే ప్రజలు కూడా అప్పుడు మీడియాగా అయిపోయారు. ప్రతి ఒక్కరూ మీడియా దృష్టిలో ఇన్ని ఇన్ని చోట్ల ఇన్ని రకాల సమాచారాన్ని సేకరించాలంటే ఇంతమంది జర్నలిస్టులు సరిపోరు. కాబట్టి సైన్స్ కూడా ఈరోజు సమయ సందర్భాన్ని అనుసరించి ఈ విధంగా ఉగాది యొక్క విశిష్టతను మనం తెలియజేస్తూ ఉంటాము. అదే సందర్భంగా పండితులు విద్వాంసులు కూడా పంచాంగ శ్రవణం చేస్తారు, రాశి ఫలాలను నిర్దేశిస్తూ అనేక రకాల సూచనలు ఇస్తారు. అయితే మనిషి ఎప్పుడు కూడా ఆశాజీవి కాబట్టి ముందు కాలం మనకేదో మంచి జరుగుతుందని ఎప్పుడు కూడా చేస్తాం, భవిష్యత్తు మనకి చాలా బాగుంటుందనే ప్రయత్నం చేస్తూ ఆ ప్రయత్నంలో మనిషి ఒక ఆశావాదిగా జీవిస్తూ ఉంటాడు. అటువంటి నేపథ్యంలో అందరికీ కూడా మంచి ఫలితాలను ఇచ్చేందుకు భవిష్యత్తును చూపించేటువంటి ఈ ఉగాది పండుగ అనేది ప్రతి ఒక్కరికి కూడా ఆసక్తిదాయకమైంది. అయితే ఉగాది పచ్చడి మన శాస్త్రజ్ఞులు, ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలు ఈ పండుగ నాడు చేసుకు తినమనేది ఈ ఋతు సందర్భంగా వచ్చేటువంటి రుగ్మతల్ని తొలగించేందుకు అది ఒక లేపనం లాంటిది. నాలుక దగ్గర నుంచి, అంటే గొంతు దగ్గర నుంచి, నాలుక దగ్గర నుంచి జీర్ణాశయం కింద వరకు కూడా ఉన్నటువంటి ఈ జీర్ణ వ్యవస్థనంతటినీ కూడా చలవ చేసేందుకు, ఉష్ణాన్ని తొలగించేందుకు, అనేక రకాల రుగ్మతలను తొలగించేందుకు ఈ ఉగాది పచ్చడి అనేది శాస్త్రీయంగా ఆధ్యాత్మికంగా తయారు చేయడం జరుగుతుంది. అయితే ఈ పండుగ మూడు రాష్ట్రాల వాళ్ళు తెలుగు రాష్ట్రమే కాకుండా కర్ణాటక వాళ్ళు, మహారాష్ట్ర వాళ్ళు కూడా ఈ పండుగను విశేషంగా జరుపుకోవడంలో కూడా గొప్పతనం ఉంది. అంటే తెలుగు సంవత్సరాలు అరవై సంవత్సరాలు ప్రతి సంవత్సరం మనం ఒక పేరు ఉంటుంది, దానికి ఒక గుణంతో కూడిన పేరు ఉంటుంది. ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం. అందరికీ కూడా అర్థమైపోతుంది. అంటే క్రోధం ఉంది, ఈ సంవత్సరం అంతా క్రోధంగా ఉంటుందా ఏంటని అందరూ అనుకుంటారు. క్రోధం అనేది ఒక అవగుణం. అలాగే మంచి గుణాలతో ఉన్నటువంటి పేర్లున్న సంవత్సరాలు కూడా ఉన్నాయి. విప్లవనామ సంవత్సరం ఉంది, వికృతినామ సంవత్సరం ఉంది. ఇలా ఎన్నో రకాల అరవై సంవత్సరాలకి అరవై పేర్లు పెట్టారు మన వాళ్ళు. ఇంకా ఎవరికి కూడా ఇలాంటి చరిత్ర లేదు. తెలుగు పంచాంగానికి చరిత్ర ఉంది. అరవై సంవత్సరాలకు ఒకసారి మళ్ళీ మనిషి జీవితంలో ఇంకా అద్భుతాలు చూస్తాడు. అందుకే మన వాళ్ళు షష్ఠి పూర్తి అని అరవై సంవత్సరాలే పెడతారు. అరవై సంవత్సరాల వరకు కూడా మానవ మేధస్సు సరిగ్గా పనిచేస్తుంది. దాని తర్వాత విశ్రామం తీసుకుంటుంది, రిటైర్ అవుతుంది. అందుకే అప్పుడు గత జన్మ గత జీవిత అనుభవాల్ని సేకరించుకుని భవిష్యత్తుకి ఒక మంచి బాట వేసేందుకు అరవై సంవత్సరాల తర్వాత మనిషికి ఒక సదవకాశం దొరుకుతుంది. ఈ సంవత్సరం అంతా కూడా ఎలాంటి రాశి ఫలాలు వస్తాయంటారు? ప్రతి సంవత్సరం అయితే నేను ఇదే చెప్తూ ఉంటాం మేము. ఎందుకంటే చెడు నుంచే మంచి రావాలి, మంచి నుంచి చెడు రాదు. ఈ కలియుగం అంతా కూడా ఎక్కడ చూస్తే అక్కడ హింస, తర్వాత ఎక్కడ చూస్తే అక్కడ అసహ్యము, ద్వేషము, అశ్లీలత, అసభ్యత, ఇవన్నీ చోటు చేసుకున్నాయి. మనమందరం కూడా శరీరపరమైనటువంటి నాగరికతను పెంచుకుని నాగరికులమని చెప్పుకుంటున్నాం. కానీ మన ఆహార పానీయాలతో సహా అశుద్ధమైపోయి మన మానసిక అనారోగ్యం.
అందరికీ కూడా క్రోధనామ సంవత్సర శుభాకాంక్షలు. అయితే మన తెలుగు వాళ్ళందరికీ కూడా ఈ ఉగాది అనేది కొత్త సంవత్సరంగా, అందువలన అందరి యొక్క జాతకాలు కానీ అదృష్టాన్ని కానీ లేకపోతే మంచి చెడులు అనేది కూడా ఈ సంవత్సరానికి ముందుగా తెలుసుకోవడానికి అందరూ కూడా ప్రయత్నిస్తారు. కానీ ఉగాది అనేది కేవలం సంవత్సరానికే కాదు, ఈ సృష్టికే ఇది ఉగాది. ఆదిలో ఏదైతే ఉంటుందో అదే మరలా మనకి భవిష్యత్ అనేది మారుతుంది. కనుక ఈ సృష్టిలో ఈ ఆది సమయంలో ఆది పురుషుడు దేవాది దేవుడైన పరమాత్మ అవతరించి ఈ సృష్టి చక్రంలో, ఈ కాలచక్రంలో మన యొక్క జాతకాన్ని, మన అదృష్టాన్ని ఎంత మంచిగా తయారు చేసుకోవాలో తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ప్రతి మనిషి కూడా ఆడంబరానికి ఒక అట్రాక్ట్ అయి ఉన్నారు కదా, ప్రతిదీ కూడా ఒక ఆకర్షణ, సాధారణతని అందరూ కూడా కోల్పోయారు. సత్యత అంటారు. సత్యత అంటే ఒక నిజాయితీ, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడమే కాదు, సత్యం ఎంతైతే సంబంధం పెట్టుకుంటామో, మన జీవితాన్ని ఆధ్యాత్మికంగా ఎంతైతే మరల్చుకుంటామో, అంటే ఆధ్యాత్మికత అంటే మన కట్టుబొట్టులో కానీ పూజలు పునస్కారాల్లో కాదు. ఆధ్యాత్మిక అంటే మన ఆంతర్గతమైనటువంటి చింతనని, ఆలోచనని శుద్ధంగా తయారు చేసుకోవాలి. దాని కొరకు మనం పరమాత్మనితో సంబంధాన్ని పెట్టుకోవడం చాలా చాలా అవసరం. ఎందుకంటే ఇప్పుడు మనం ఎన్నో ఉగాది పండుగలు చేసుకున్నాం, కానీ మన జీవితంలో మార్పు అనేది పేదవాళ్ళ ధనవంతులు కావచ్చు, లేకపోతే చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు కావచ్చు, కానీ మనిషి జీవిత బంధాన్ని పెట్టుకోవాలి. ఓం.
క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ఏ పండగ అయినా సరే మన జర్నలిస్టులందరితోనే కలిసి జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. అది గత కొన్నేళ్ళుగా రామేశ్వరి అక్కయ్య సారథ్యంలోనే బ్రహ్మకుమారీస్ అందరూ కూడా మరి పండగలన్నీ ముందు మనతో ప్రారంభించుకొని మిగతా కార్యాలయాలకు వెళ్ళి వారితో కూడా అధికారులు, అదేవిధంగా ఇతర ప్రజాప్రతినిధులు కూడా కలుసుకోవడం జరుగుతుంది. మరి ఉగాది అంటే తెలుగు నూతన సంవత్సరాది మనందరికీ కూడా, తెలుగువారందరికీ కూడా పండగ, తీపి చేదు కలయిక, రాశిఫలాలు, అదేవిధంగా పంచాంగ శ్రవణాలు, జాతకాలు, ఇదంతా కూడా ఒక అపురూపమైన పండగ. ఇటువంటి పండగను ఈరోజు జర్నలిస్టులందరి మధ్య జరుపుకోవాలని భావించి ప్రజాపిత బ్రహ్మకుమారి విశ్వవిద్యాలయం ప్రతినిధి బికే రామేశ్వర రమాక్కయ్య గారు, అదేవిధంగా సత్యవతి అక్కయ్య గారు, పావని అక్కయ్య గారు, మరి మా సోదరుడు సీనియర్ పాత్రికేయులు నాగరాజ్ పట్నాయక్ గారికి, ఇక్కడికి హాజరైన సోదరులందరికీ కూడా, సీనియర్ పాత్రికేయులు ఉన్నారు, అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ ఉగాదిలో అందరికీ మంచి జరగాలని, ప్రతి ఒక్కరూ బాగుండాలని, అందరితో పాటే మనము ఉండాలని అనే ఒక ఆకాంక్షతో ఆ భగవంతుని ప్రార్థిస్తూ, అందరూ బాగుంటేనే సమాజం బాగుంటుంది. మనమే బాగుండాలనుకుంటే అది స్వార్థపూరితం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా బాగుండాలి, నూతన సంవత్సరాలు అందరికీ కూడా కలిసి రావాలి అని చెప్పేసి ఆ దేవదేవుని కోరుకుంటూ మనందరికీ కూడా ఆశీస్సులు ఇవ్వడానికి వచ్చిన రమక్కయ్య గారు, వారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మనకి ఇలాగే ఉండాలి. సాక్షాత్తు దేవతల ప్రతిరూపం వారు, అందుకనే వారికి అంత ఇంపార్టెన్స్ ఉంది. చాలామంది పెద్ద పెద్దలు కూడా బ్రహ్మకుమారీస్ అంటే తప్పనిసరిగా వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకోవాలని అనుకుంటారు. అటువంటి అవకాశం మన దగ్గరకు వచ్చి మనకు కల్పిస్తున్నటువంటి రామేశ్వర అక్కయ్య గారు కానీ, సత్యవతి అక్కయ్య గారు కానీ, పావని గారు కానీ, శివలీల గారు కానీ, వివిధ వాళ్ళ వాళ్ళ బృందం అంతా కూడా ఒక అకేషన్ బట్టి మరి వారి వారి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మొన్న మధ్యనే శివరాత్రి పర్వదినం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఒకరేమో మహారాణిపేట బ్రాంచ్లో నిర్వహిస్తే రమక్కయ్య గారు ఏకంగా స్ఫటికలింగము, స్ఫూర్తిలింగం, మూడు నాలుగు శివలింగాలు ఏర్పాటు చేసి ఎండాడలోనే అతి పెద్ద మైదానంలో భక్తులందరికీ కూడా శివరాత్రి పర్వదినాన్ని విశిష్టతను తెలియజేసి ప్రత్యేకంగా రుద్రాభిషేకం నిర్వహించి ఆ ప్రాంత ప్రజలందరినీ కూడా ఆధ్యాత్మిక భక్తి భావన నడిపించే బాధ్యత తీసుకున్నారు. మరి కార్యక్రమంలో భాగంగా రమక్కి గారు ఫైనల్గా మాట్లాడి ఉగాది ప్రత్యేకతను వివరిస్తారు. ముందుగా పావనక్కి గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను.